మెగా డాటర్ నిహారిక కొణిదెల ఇప్పుడు ఫుల్ జోష్లో ఉంది. ఆమె నిర్మించిన కమిటీ కుర్రాళ్ళు సినిమా సూపర్ హిట్గా నిలిచింది. చిన్న సినిమాగా రిలీజైనప్పటికీ కనీవినీ ఎరుగని కలెక్షన్లను సాధిస్తోంది. ఆగస్టు 9న థియేటర్లలోకి వచ్చిన కమిటీ కుర్రాళ్ళు మూవీ ఇప్పటికే బ్రేకీవెన్ను దాటేసింది. లాభాల బాటలో పయనించింది. మెగాస్టార్ చిరంజీవి మొదలు మహేశ్ బాబు దాకా నిహారిక సినిమాపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. కమిటీ కుర్రాళ్ళు సినిమాలో ఏకంగా 11 మంది హీరోలు, నలుగురు హీరోయిన్లు నటించడం విశేషం. అలాగే సీనియర్ నటీమణులు కూడా మెరిశారు. కాగా ఈ సినిమాను మరింతగా జనాల్లోకి తీసుకువెళ్లేందుకు నిర్మాతగా తీవ్రంగా కృషి చేస్తోంది నిహారిక. ప్రధాన నగరాల్లో పర్యటిస్తూ అక్కడి ప్రేక్షకులు, అభిమానులను కలుస్తున్నారు. అలాగే కమిటీ కుర్రాళ్ళు సినిమా కోసం వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తోంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాల గురించి పలు ఆసక్తికరమైన విషయాలను పంచుకుంది మెగా డాటర్ నిహారిక. సినిమా ప్రమోషన్లలో భాగంగా నిహారిక ఫస్ట్ సంపాదన గురించి అడగ్గా, తాను సినిమాల్లోకి, టీవీ షోల్లోకి రాకముందు ఒక కేఫేలో పనిచేశానని చెప్పుకొచ్చింది. నేను సినిమాల్లోకి రాకముందు హైదరాబాద్లోని ఓ కేఫేలో పనిచేశాను. అక్కడ నాకు వారానికి 1000 రూపాయలు ఇచ్చేవాళ్లు. అయితే మా నాన్న నన్ను ఎక్కడికీ పంపించేవాళ్లు కాదు. అందుకే ఫారన్లో చదవాలని ఉన్నా వెళ్లలేదు. నా చదువంతా ఇక్కడే హైదరాబాద్లో కంప్లీట్ చేశాను అని నిహారిక చెప్పుకొచ్చింది. కాగా నిహారిక ఓ షోలో యాంకర్గా కెరీర్ని మొదలు పెట్టింది. ఆ తర్వాత ఒక మనసు సినిమాలో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత పలు సినిమాలు, సిరీస్లలో నటించింది. ఇక ఇప్పుడు కమిటీ కుర్రాళ్ళు సినిమాతో నిర్మాతగా సక్సెస్ అయింది. మెగా డాటర్ నిహారిక కొణిదెల ఇప్పుడు ఫుల్ జోష్లో ఉంది. ఆమె నిర్మించిన కమిటీ కుర్రాళ్ళు సినిమా సూపర్ హిట్గా నిలిచింది. చిన్న సినిమాగా రిలీజైనప్పటికీ కనీవినీ ఎరుగని కలెక్షన్లను సాధిస్తోంది. ఆగస్టు 9న థియేటర్లలోకి వచ్చిన కమిటీ కుర్రాళ్ళు మూవీ ఇప్పటికే బ్రేకీవెన్ను దాటేసింది. లాభాల బాటలో పయనించింది. మెగాస్టార్ చిరంజీవి మొదలు మహేశ్ బాబు దాకా నిహారిక సినిమాపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. కమిటీ కుర్రాళ్ళు సినిమాలో ఏకంగా 11 మంది హీరోలు, నలుగురు హీరోయిన్లు నటించడం విశేషం. అలాగే సీనియర్ నటీమణులు కూడా మెరిశారు. కాగా ఈ సినిమాను మరింతగా జనాల్లోకి తీసుకువెళ్లేందుకు నిర్మాతగా తీవ్రంగా కృషి చేస్తోంది నిహారిక. ప్రధాన నగరాల్లో పర్యటిస్తూ అక్కడి ప్రేక్షకులు, అభిమానులను కలుస్తున్నారు. అలాగే కమిటీ కుర్రాళ్ళు సినిమా కోసం వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తోంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాల గురించి పలు ఆసక్తికరమైన విషయాలను పంచుకుంది మెగా డాటర్ నిహారిక. సినిమా ప్రమోషన్లలో భాగంగా నిహారిక ఫస్ట్ సంపాదన గురించి అడగ్గా, తాను సినిమాల్లోకి, టీవీ షోల్లోకి రాకముందు ఒక కేఫేలో పనిచేశానని చెప్పుకొచ్చింది. నేను సినిమాల్లోకి రాకముందు హైదరాబాద్లోని ఓ కేఫేలో పనిచేశాను. అక్కడ నాకు వారానికి 1000 రూపాయలు ఇచ్చేవాళ్లు. అయితే మా నాన్న నన్ను ఎక్కడికీ పంపించేవాళ్లు కాదు. అందుకే ఫారన్లో చదవాలని ఉన్నా వెళ్లలేదు. నా చదువంతా ఇక్కడే హైదరాబాద్లో కంప్లీట్ చేశాను అని నిహారిక చెప్పుకొచ్చింది. కాగా నిహారిక ఓ షోలో యాంకర్గా కెరీర్ని మొదలు పెట్టింది. ఆ తర్వాత ఒక మనసు సినిమాలో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత పలు సినిమాలు, సిరీస్లలో నటించింది. ఇక ఇప్పుడు కమిటీ కుర్రాళ్లు సినిమాతో నిర్మాతగా సక్సెస్ అయింది.